శ్రీశైలం పాదయాత్ర భక్తులపై అటవీశాఖ ఆంక్షలు సెగపుట్టిస్తున్నాయి. రోజుకో కొత్త నిబంధన తీసుకువస్తూ భక్తులను అయోమయానికి గురిచేస్తున్నారని శివస్వాములు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆత్మకూరు డివిజన్ పరిధిలో అటవీశాఖ తీరుపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. నల్లమల అడవుల గుండా సాగే శ్రీశైలం పాదయాత్రపై అటవీశాఖ ఆంక్షల పర్వం కొనసాగుతోంది. ఇప్పటికే సమయపరిమితి విధించిన అధికారులు తాజాగా మరికొన్ని కఠిన నిబంధనలను తెరపైకి తెచ్చారు. స్థానిక అటవీశాఖ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన డిప్యూటీ డైరెక్టర్ విఘ్నేష్ అప్పావ్ భక్తులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. అటవీ మార్గంలో ప్రయాణించే భక్తులు ఎవరైనా సరే ప్లాస్టిక్ వస్తువులను, వాటర్ బాటిళ్లను, కూల్ డ్రింక్ బాటిళ్లను అడవిలోకి తీసుకురాకూడదు. ఒకవేళ నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఆత్మకూరు, వెంకటాపురం, అటికేశ్వరం మార్గంలో కేవలం ఫిబ్రవరి 8 నుండి 15 వరకు వారం రోజులు మాత్రమే అనుమతి ఉంటుందని స్పష్టం చేశారు. భక్తుల ఆగ్రహం. అటవీశాఖ రోజుకో కొత్త నిబంధన పెట్టడంపై భక్తులు శివమెత్తుతున్నారు. తరతరాలుగా వస్తున్న ఆచారాలను పులుల గణన సాకుతో అడ్డుకోవడం భావ్యం కాదని మండిపడుతున్నారు. మద్యం, మాంసం నిషేధాన్ని మేము గౌరవిస్తాం. కాని ప్లాస్టిక్ పేరుతో, సమయపరిమితి పేరుతో భక్తులను ఇబ్బంది పెట్టడమేంటి అని శివస్వాములు ప్రశ్నిస్తున్నారు. ప్రకృతిని దైవంగా భావించే తమపై ఇన్ని ఆంక్షలు విధించడం సరికాదని, వెంటనే పాత పద్ధతిలోనే యాత్రకు అనుమతి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. రాజకీయ జోక్యం కోరుతున్న భక్తులు. ఈ గందరగోళంపై రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తక్షణమే స్పందించాలని భక్తులు కోరుతున్నారు. అటవీశాఖ అధికారుల అతి ఉత్సాహాన్ని అరికట్టి ప్రశాంతంగా యాత్ర చేసుకునేలా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇకనైనా అటవీశాఖ అధికారులు స్పందించి పాదయాత్ర ద్వారా వెళ్లే భక్తులు, శివస్వాముల ఇబ్బందులను పరిగణనలోకి తీసుకుని ఆంక్షలు సడలిస్తారా లేదా అన్నది వేచి చూడాలి.
దేశంలోనే అతిపెద్ద tiger reserve Nagarjuna Sagar Srisailam tiger reserve మన ఆంధ్రప్రదేశ్లో ఉండడం జరుగుతుంది. ఈ నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్లో ప్రతి ఇయర్ ఏంటంటే మనకి ఇక్కడ టైగర్ ఎస్టిమేషన్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా as per NTCA protocol, National Tiger Conservation Authority protocol ప్రకారంగా 4 సంవత్సరానికి ఒకసారి అంటే మనము ఆల్ ఇండియా టైగర్ ఎస్టిమేషన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క టైగర్ రిజర్వ్, మన దేశంలో ఉన్న ప్రతి ఒక్క టైగర్ రిజర్వ్లో ఆల్ ఇండియా టైగర్ ఎస్టిమేషన్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మనం ఎన్ఎస్టీఆర్లో కూడా ఏంటంటే టైగర్ ఎస్టిమేషన్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మనము ఫేజ్ 1 అనేది డిసెంబర్ 1 తారీఖు నుంచి 8 తారీఖు వరకు చేయడం జరిగింది. దాంట్లో మనము కార్నివోర్ సైన్స్ సర్వే, తర్వాత హెర్బివోర్ సర్వే చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు మనకి జనవరి 3వ తారీఖు నుంచి ఫిబ్రవరి 13 తారీఖు వరకు 40 డేస్ ప్రోటోకాల్లో భాగంగా యాజ్ పర్ ప్రోటోకాల్ మనము కెమెరా ట్రాపింగ్ ఎక్సర్సైజ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మొట్టమొదటిగా ఇప్పుడు ఇది ఆత్మకూర్, శ్రీశైలం, నాగలూటి రేంజెస్లో మనం ఇది చేయడం జరుగుతుంది.
ఆల్రెడీ కెమెరా ట్రాపింగ్ కూడా ఫిట్ చేసుకొని once in 2 days, once in 3 days అవన్నీ కూడా మనం మానిటరింగ్ చేయడం జరుగుతుంది. అంటే కెమెరా ట్రాప్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా ఇవన్నీ. ఈ ఆల్ ఇండియా టైగర్ ఎస్టిమేషన్లో కెమెరా ట్రాపింగ్ అనేది చాలా చాలా క్రూషియల్ పార్ట్. ఈ 40 days protocol ఏమేమి మనం తయారు చేస్తున్నాము. సో ఇది ఫస్ట్ బ్లాక్లు ఈ 3 రేంజెస్ కవర్ చేసుకున్న తర్వాత సెకండ్ బ్లాక్ అనేది మనము మార్చి ఏప్రిల్లో చేయడం జరుగుతాయి. ఈ సెకండ్ బ్లాక్లో మనము బైర్లూటి, వెల్గోడ్ రేంజెస్ కవర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ కెమెరా ట్రాపింగ్ చేస్తున్నాం కాబట్టి అండ్ మోర్ ఓవర్ యాక్చువల్ ఏంటంటే మనము డేటా కూడా ఏంటంటే వన్స్ ఇన్ 4 days ఈ కెమెరా ట్రాప్ డేటా కలెక్ట్ చేసుకొని మనం అన్ని మానిటరింగ్ చేయడం జరుగుతాయి. అండ్ మోర్ ఓవర్ 40 days తర్వాత కూడా ఏంటంటే ఈ డేటాని టోటల్గా మనం కంపైల్ చేసుకొని మనము సున్నిపెంటలో ఉన్న మనం బయోడైవర్సిటీ ల్యాబ్లు దీని గురించి అంటే టోటల్ అనాలిసిస్ చేయడం జరుగుతాయి. అండ్ సెకండ్ బ్లాక్ కూడా యాక్చువల్లీ అంటే మనము ఏప్రిల్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మే, జూన్, జూలై, ఆగస్టులో టోటల్ అనాలిసిస్ జరుగుతాయి. ఈ అనాలిసిస్ రిజల్ట్స్ కూడా ఏంటంటే మనం పూర్తిగా ఆల్ ఓవర్ ఇండియా కలిపి కూడా ఏంటంటే NTCA వాళ్ళు దీని గురించి అంటే రిలీజ్ చేయడం జరుగుతాయి. ఈ అనాలిసిస్ కూడా దాంట్లో టైగర్స్ ఎన్ని ఉన్నాయని ఇన్ఫర్మేషన్ కూడా అంటే వాళ్ళు ఇవ్వడం జరుగుతాయి. సో దీంట్లో భాగంగా ఇంకా ఒకటి ఈ యాక్టివిటీ జరిగేటప్పుడు ఇంకొకటి మనము చూసుకోవాల్సింది ఏంటంటే మన మహాశివరాత్రి యాజ్ వెల్ యాజ్ ఉగాది. ప్రతి సంవత్సరానికి ఇది మహాశివరాత్రి ఉగాది అనేది మనకి చాలా వైడ్ రేంజ్గా మనం చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా కూడా ఈసారి కూడా ఏంటంటే అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఏంటంటే బాగా జరగాలి కాబట్టి దీంట్లో మీదుగా ఏంటంటే నేను పర్సనల్లీ యాక్చువల్ అంటే మనం అందరూ కూడా ఏంటంటే ట్రెక్కింగ్ చేసుకొని ఎక్కడెక్కడ ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అరేంజ్ చేస్తే వచ్చిన యాత్రికులు ఇష్యూస్ కాకుండా ఏంటంటే లోపలికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటాయని అలాగే మనం ఎక్స్పోజ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా కోఆర్డినేషన్ బాగా ఉండాలి కాబట్టి ఇనిషియల్ మీటింగ్ ఈ రోజు మనము అక్కడ అన్నదానం అరేంజ్ చేసే వాళ్ళు చౌల్ట్రీస్ ఎవరెవరు ఉన్నారో మనం వెంకటాపురం నుంచి పెచ్చెరువు దారి తర్వాత అక్కడ నుంచి హటకేశ్వరం వెళ్ళే దారి వరకు ఎవరెవరు ఇప్పుడు అన్నదానం అరేంజ్ చేస్తారో వాళ్ళందరితో ఈ రోజు ఏంటంటే ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ కోఆర్డినేషన్ మీటింగ్లో మనము ఈ టైగర్ రిజర్వ్ ఏరియాలో డూస్ అండ్ డోంట్స్ మనము ఎంత బాగా చేయగలుగుతామో అంతే ఉన్న జంతువులకి తర్వాత అక్కడ ఉన్న వెజిటేషన్కి ఎటువంటి డిస్టర్బెన్స్ కాకుండా ఎట్లా చేయగలుగుతాం దీని మీదుగా యాక్చువల్ అంటే మనం టోటల్ ఒక బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ అలాగే పెట్టడం జరిగింది. దాంతోపాటు ఏంటంటే అన్నదానం పెట్టే వాళ్ళు కూడా ఏంటంటే కొన్ని సమస్య ఉన్నట్టే వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ సమస్య మీద కూడా ఏంటంటే మనం డిస్కషన్ చేసుకొని దాంట్లో సొల్యూషన్స్ ఏమేమి చేయగలుగుతాము, ఆల్టర్నేటివ్స్ ఏమేమి చేయగలుగుతాము అలాగే కూడా చెప్పడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ యాక్చువల్ ఏంటంటే ఈ పాదయాత్రలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుగుతున్నాయి. ఇప్పుడు ఏంటంటే మనకు ఆల్ ఇండియా టైగర్ ఎస్టిమేషన్ జరుగుతుంది కాబట్టి మనము ఫిబ్రవరి 8వ తారీఖు నుంచి ఫిబ్రవరి 15వ తారీఖు వరకు ఇది పాదయాత్ర అనేది వెంకటాపురం నుంచి పెచ్చెరువు దారిలో మనం అక్కడ హటకేశ్వరానికి అంటే అలౌ చేయడం జరుగుతుంది అలాగే చెప్పడం జరుగుతుంది. సో ఈ విండో అనేది ఎందుకంటే all India tiger estimation camera trapping చేసేటప్పుడు డిస్టర్బెన్స్ ఉండకూడదు అనేది ప్రోటోకాల్ కాబట్టి దీంట్లో అలాగేనంటే మనం ప్లాన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆల్ ఇండియా టైగర్ ఎస్టిమేషన్ 13వ తారీఖు వరకు ఉన్నా కూడా ఈ మహాశివరాత్రి అనేది చాలా ఇంపార్టెంట్ యాక్టివిటీ కాబట్టి దాంట్లో మనము 8వ తారీఖు నుంచి అలౌ చేయడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ శ్రీశైలం వాళ్ళు కూడా అంటే 8వ తారీఖు నుంచి ఏంటంటే ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి. సో మా కోరిక ఏంటంటే అందరూ కూడా ఏంటంటే దయచేసి గుర్తుపెట్టుకొని ఎవరెవరేంటంటే డివోటీస్ వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఏంటంటే వచ్చేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ తీసుకుని రాకుండా రావడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. ఎందుకంటే ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ వల్ల మన ఫారెస్ట్లో అంటే చాలా ఇష్యూస్ వస్తున్నాయి. రెండోది ఏంటంటే మన అడవి లక్షణం అంటే అసలు ఎవరు కూడా ఏంటంటే నిప్పు పెట్టుకోకుండా ఉండాలి. దాంట్లో కోరిక అనేది ఖచ్చితంగా అందరు కూడా ఏంటంటే ఈ బీడీ, సిగరెట్స్, తర్వాత అగ్గిపెట్టెలు ఇవన్నీ కూడా ఎవరు తీసుకొని రావడం అనేది సో స్టాప్ చేసుకోవాలి. మూడోది ఏంటంటే లిక్కర్ బాటిల్స్. ఈసారి ఏంటంటే లిక్కర్ బాటిల్స్ తీసుకొని రావడం అనేది చాలా సీరియస్గా తీసుకొని పడతాయి. సో ఇవన్నీ కూడా అంటే అందరూ కూడా అంటే గుర్తు పెట్టుకొని కరెక్ట్గా యాక్షన్ అంటే మనం రెస్పాన్సిబుల్గా అడవిని కాపాడాలి కాబట్టి సో మనం పాదయాత్ర బాగా చేసుకొని అడవిని కూడా కాపాడాలి. ఇది ఎవరైనా వైలేషన్ జరిగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని పట్టుకొని వాళ్ళు అక్కడి నుంచి అంటే బయటకి తీసుకొని పడతాయి. సో వాళ్ళని మళ్ళీ ఏంటంటే పాదయాత్ర కంటిన్యూ చేయడానికి మనం అలో చేయలేము. ఒకటి అగ్గిపెట్టెలు కానీ నిప్పు పెట్టడం కానీ, రెండోది ఏంటంటే లిక్కర్ తీసుకొని రావడం కానీ, అండ్ నాన్ వెజ్ ఏమైనా తీసుకున్నా కూడా ఇవన్నీ కూడా ఏంటంటే మనం టార్గెట్ పెట్టుకొని టోటల్గా ఎన్ఫోర్స్మెంట్ ఈసారి యాక్షన్ ఏంటంటే ఎక్కువ చేయడం జరుగుతాయి. సో దీంట్లో ఎవరైనా మనం పట్టుకునే వరకు ఖచ్చితంగా హెవీ ఫైన్ వేపిస్తాము. అట్ the same time వాళ్ళని ఏంటంటే అక్కడ నుంచి పాదయాత్ర వెళ్లకుండా వాళ్ళని బయటికి తీసుకొని అవడం జరుగుతాయి. సో అందరూ కూడా దయచేసి గుర్తు పెట్టుకొని ఎవరు కూడా ఏంటంటే ఈ లిక్కర్ స్మోకింగ్ తీసుకొని ఏమి చేయకండి. రెండోది ఏంటంటే ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ కూడా ఏంటంటే దయచేసి ఎవరికి తీసుకోరాకండి. మనం ఏంటంటే water arrangements and as well as ఏంటంటే ఫుడ్ అరేంజ్మెంట్స్ కోసం అంటే ఈరోజు మనం డిస్కషన్ పెట్టడం జరిగింది. అండ్ శ్రీశైలం దేవస్థానం కూడా అంటే కోఆర్డినేషన్ చేయడం జరుగుతుంది.